పేర్లు రాస్తారు. మనది లక్ష్మణ్.
అదే ఫస్ట్.
అన్నారా మస్తు మీద అన్న, నియర్లీ షేర్ చేయన్న. సరేనా?
చేస్తా, చేస్తా.
मोरया! मोरया! गणपती बाप्पा! ए, सारे फोन मार।
जय बोलो गणेश।
అబ్బా.
అన్న, ఇది దించండి. ఏ, మొత్తం మునుగుతుందా లోపల?
సుదర్శన్ నగర్ తండా మాది.
जय बोलो गणेश महाराज की। गणपत बाप्पा! गणपत बाप्पा!
సరే, మరి రోజు అందరికి పెట్టండి, నాకే పెడితే అయిపోతుంది.
जय बोलो गणेश महाराज की।
9 రోజులు మేము పొట్ట కూర్చున్నట్టు. ఏ, అవసరం అంటే అట్లా ఒకటి.
महाराज की।
जय! मोरया!
Welcome to local news. ప్రస్తుతం మనం రాగన్న చెరువు దగ్గర మన గణేష్ నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మన Bheemgal municipal commissioner Gopu Gangadhar sir గారు ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు గత 2 రోజుల నుంచి పర్యవేక్షిస్తూ శాంతియుతంగా జరగడానికి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గజ ఈతగాళ్లను అలాగే మున్సిపల్ సిబ్బందిని అందరినీ సమానంగా చూసుకుంటూ ఇక్కడ శాంతియుతంగా జరుపుతున్నారు. ఆ వాటి వివరాలు మనం సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి సార్, ఈ ఎన్ని రోజులు
అంటే మనం దాదాపు మనకు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, ప్రభుత్వం గారి ఆదేశాల మేరకు వినాయక నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనము మున్సిపాలిటీ తరపు నుంచి ఒక గ్రావెల్ ఏర్పాటు చేయడం జరిగింది. క్రేన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గజయితగాలను కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడితో పాటు మన కప్పలవాగు బ్రిడ్జ్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా సంయమనంతో వారి యొక్క నిమజ్జనాన్ని పూర్తి చేసుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. దాదాపు ఒక 2 రోజుల నుంచి మా మున్సిపల్ సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది అందరూ కూడా రాత్రింబవళ్ళు కష్టపడి చేయడం జరుగుతుంది. రేపటి వరకు నిమజ్జనం కొనసాగుతాయని చెప్పేసి ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇప్పటి వరకు నిమజ్జనంలో ఒక 20 గణపతులు నిమజ్జనం చేయడం జరిగింది. కాబట్టి దీనికి మనకు సహకరిస్తున్న పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి, ఎంపీడీఓ గారికి, ప్రజలకు ప్లస్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది.
ఈ భారీ వస్తున్నాయి కదా సార్, వాటిపై మీరు ఎటువంటి
మన టౌన్లో దాదాపు ఒక 30 ఫీట్లది ఒకటి, 12 ఫీట్లది ఒకటి, 2 భారీ విగ్రహాలు ఉన్నాయని చెప్పేసి మాకు సమాచారం ఉంది. దానికోసం కూడా మనం ఒక భారీ క్రేన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఆ క్రేన్కి సంబంధించి కూడా దాదాపు ఒక 24 అవర్స్ మనం ఎంగేజ్ చేసి ఇక్కడే పెట్టడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పబ్లిక్ కానీ భక్తులకు కానీ ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా ప్రతిదీ కూడా మేము కేర్గా తీసుకొని శాంతియుతంగా నిమజ్జనం అయ్యేటట్టు చూస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
మన మున్సిపల్ సార్ కమిషనర్ గోపి గంగాధర్ గారు చక్కగా వివరించారు. ముందు ముందు మరిన్ని రేపు ఉదయం 10, 11 గంటల వరకు నిమజ్జనం పూర్తి చేస్తామని చెప్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం లోకల్ న్యూస్ ఛానల్ చూడండి. Thank you.
Bajrang Dal youth మాది. మేము 9 రోజుల నుంచి నవరాత్రులు గణపతి పూజ చేసుకున్నాము. యూత్ సభ్యులందరూ మేము పాడి పంటలతోటి అందరికీ మంచిగా జరగాలనేసి ప్రతి ఒక్కరు యూత్ వాళ్ళు మేము మొక్కుతూ ప్రతి ఒక్క పాడి పంట అంతా మంచిగా జరగాలనేసి, ఈరోజు ఆరోగ్యంగా మంచిగా జరగాలనేసి, మంచిగా ఉండాలనేసి మేము ఈరోజు బెజ్జొర శివారుకు మేము వచ్చినాము. నిమజ్జనానికి మేము ఈరోజు తీసుకురావడం జరిగింది. అందరూ తొందరగా ఇదే ప్రశాంతంగా సుఖశాంతులతో జరపాలనేసి నిమజ్జనానికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ విలేకరుల అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ నిమజ్జనం అందరం గ్రాండ్గా చేసుకోవాలనేసి జై బోలో గణేష్ మహారాజ్కి.
భీమ్గల్ మున్సిపాలిటీ పరిధిలోని పురాతన హనుమాన్ ఆలయం ఇది. గత 50-60 సంవత్సరాల నుంచి పురాతన విగ్రహం గణపతి కూడా ఇక్కడనే పెట్టేవాళ్ళు. ఆ జమానా రజాకాల జమాన్లా మన వాళ్ళు ఏదో అంచెలా తీసుకుపోయి దొంగతనంలా స్వామివారిని నిమజ్జనం చేసేవారు. అదే పద్ధతిగా మేము కూడా ఇప్పుడు పాటిస్తున్నాము. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గత 60 సంవత్సరాల నుంచి మా కార్యకర్తల ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాము. అందరికీ జై శ్రీరామ్.
ఈరోజు గణపతి నిమజ్జనం కోసం రెడీ అయినాము. భీమ్గల్కు మొదటి గణపతిగా, అంటే ఒక్కడే గణపతి ఉండే, ముందు ఒక్కటే గణపతి ఉంటుండే. ఇప్పుడు వాడవాడలా గణపతులు వెలిసినాయి. కానీ భీమ్గల్కు మొదటి గణపతి ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది. ఈ హనుమాన్ మందిరం నుంచి, అంగడి బజార్ నుంచి ఫస్ట్ మొదటి గణపతి ఇది. దాన్ని అంచనా కొనియకుండా అప్పటి నుంచి ఇప్పటిదాకా కంటిన్యూగా చేస్తున్నాం. ఎన్ని గణపతులు వచ్చినా కానీ కూడా ఈ గణపతి మాత్రం కంటిన్యూ ఉంటున్నది. అలాగే విహెచ్పి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈ గుడి కూడా కట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ నుంచే మేము ఆఫీస్గా విహెచ్పి ఆఫీసును కానీ, ప్రతి సంవత్సరము వినాయకుడు కానీ, వినాయకుని నిమజ్జనం కానీ, వినాయక ప్రతిష్ట కానీ, ఇంకా అనేక హిందూ పండుగలన్నీ ఇక్కడ కేంద్రంగా చేసుకొని, ఈ గుడినే కేంద్రంగా చేసుకొని ఇక్కడ నుంచి సాగిస్తున్నాము.
నవరాత్రుల పండుగగా జరుపుకున్నటువంటి మన ఈ గణపతి పండుగలని కన్నుల పండుగగా భీమ్గల్ వాసులు జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మన నందీశ్వర యూత్ తరఫున భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని గత 9 రోజులుగా ప్రతిరోజు పూజలతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా నిర్వహించడం, మరి వేలంపాట, లడ్డు వేలంపాట కూడా ఈసారి కూడా మరి 96,000కు మన శ్రీను మేస్త్రి గారు దక్కించుకోవడం, అలాగే ఈ 5 స్కూటీలు, మిగతా బహుమతులు కూడా వివిధ గ్రామాల వారు దక్కించుకోవడం అందరికీ చాలా కన్నుల పండుగ జరిగింది.